కేవలం 24 లక్షలకే హైవేకి చాలా దగ్గరలో, కేవలం 600 మీటర్స్లో ఉన్న వెంచర్లో 150 గజాల ఓపెన్ ప్లాట్స్ అయితే అమ్మకానికి ఉన్నాయి. ఈ ప్లాట్స్ అయితే మనకి డిటిసిపి, టీఎస్ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్లో ఉన్నాయి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అన్ని డెవలప్మెంట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. Grand entrance arch, all BT roads, overhead tank, water tap connection to each plot, ఇంకా చాలా ఫెసిలిటీస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. డెవలప్మెంట్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ వెంచర్లో అన్ని ఫేసింగ్స్లో ప్లాట్స్ అయితే సేల్కున్నాయి. క్లియర్ టైటిల్తో ఉన్నాయి, 100% వాస్తు ఉన్నాయి. అన్ని డాక్యుమెంట్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. Very close to Kadthal town, Srisailam national హైవేకి అయితే జస్ట్ 600 మీటర్స్లో ఉంటుంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ వెంచర్లో ఉన్న ప్లాట్స్ ప్రైస్ విషయానికి వస్తే ₹15,999 per square yard, అంటే 15,999 రూపాయలు ఒక గజానికి. ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే కడ్తాల్లో ఉంది. కడ్తాల్ నుంచి పిరమిడ్ వెళ్ళే రూట్లో ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. డెవలప్మెంట్ అయితే చాలా ఫాస్ట్గా అవుతుంది. వచ్చి తొందరగా బుక్ చేసుకోండి.